అందరికీ నమస్కారం. పెళ్లి బంధంలోకి అడుగుపెట్టే ప్రతి యువకుడికి, అలాగే ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలనుకునే ప్రతి స్త్రీకి ఒక ప్రశ్న ఉంటుంది. అదే, మంచి భార్య అంటే ఎవరు? ఆమె లక్షణాలేమిటి? నిజానికి మంచి భార్య అంటే అందం, డబ్బు కాదు. ఆమె మాటలలో జ్ఞానం ఉట్టిపడుతుంది. ఆమె సీరియస్గా, ఆలోచనాత్మకంగా మాట్లాడగలిగే శక్తితో ఉంటుంది. ఆమె బాధపడినా, మానసికంగా ఒత్తిడిలో ఉన్నా తన భావోద్వేగాలను నియంత్రించుకుంటుంది. ప్రశాంతంగా, సమయస్ఫూర్తితో వ్యవహరిస్తుంది. ఆమెకు ఉండే అతిపెద్ద శక్తి ఏంటంటే 100ను 1000గా, 1000ని లక్షగా మార్చగల ఆర్థిక తెలివి కలిగి ఉంటుంది. అలాగే కష్టమైన పనులన్నీ ఇతరులపై నెట్టివేయకుండా కష్టపడి ముందుకు సాగుతుంది. ఆమెకు మంచి ఆత్మగౌరవం ఉంటుంది. కాని భర్త ప్రేమతో సేవ చేస్తే ఆ ప్రేమను అభినందిస్తూ స్వీకరిస్తుంది. తిరిగి సేవ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. ఉత్తమమైన వంటకాలు చేయడానికి ప్రయత్నించే ఆమె తన వంటతో కుటుంబ సభ్యుల మనసును కూడా తృప్తిపరుస్తుంది. ఆమె తెలివైనదే కాక సరదాగా ఉంటూ జోకులు చెబుతుంది, ఆనందిస్తుంది, ఆటపాటలతో ఇంట్లో మంచి ప్రేరణ ఇస్తుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు సహాయం కోరడానికి వెనుకాడదు. సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవాలని చూడకుండా అందరినీ కలుపుకునిపోవడం కూడా తెలుసు. ఆమెని చూస్తే దేవుని ప్రేమ, క్షమాభిక్ష, శక్తి, విలువలు కనిపిస్తాయి. ఆమె క్రమంగా ఆధ్యాత్మికంగా ఎదుగుతూనే ఉంటుంది. ఆమె అంతర్ముఖమైనా బహిర్ముఖమైనా సరే ఆమెకు మంచి ఆత్మగౌరవం ఉంటుంది. ఎవరూ ఆమెను దిగజార్చలేరు. ఉత్తేజకరమైన పుస్తకాలు చదవడం, ప్రార్థనలు చేయడం, సరైన ఆహారం తినడం, వ్యాయామం చేయడం వంటి వాటికి ప్రాధాన్యత ఇస్తుంది. మంచి స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులతో బలమైన సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నిస్తుంది. ఫ్యాషన్ విషయంలోనూ ఆమెకు స్పష్టత ఉంటుంది. దుస్తులు, ఫ్యాషన్, జుట్టు శైలి తన శరీరానికి, రంగుకు సరిపోతాయో బాగా తెలుసుకుని శరీరాన్ని అందంగా తీర్చిదిద్దుకుంటుంది. ఆమె భర్తపై ప్రేమతో ఉండి అప్పుడప్పుడు మొదటి అడుగు వేయడం, అతనిని ఆకర్షించడం వంటి శృంగార భావనలను కూడా అర్థం చేసుకుంటుంది. నిత్యం భర్త కోసం ఎదురుచూస్తుంది. ఎన్నో ఆశలతో ఆలోచనలను భర్తతో కలిసి పంచుకోవాలని అనుకుంటుంది. భర్త సమయం ఇవ్వకపోయినా అర్థం చేసుకుంటూ ఒదిగిపోతుంది. మౌనంగా గుక్కపట్టిన గుండెను భర్త పలకరింపుతో పులకరించిపోతుంది. అందుకే మంచి భార్య అంటే ఆత్మగౌరవం, ప్రేమ, తెలివితేటల సమాహారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.